డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకునే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అభివృద్ధి శూన్యమన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. బీఆర్ఎస్ తోనే అభివృద్ధి సాధ్యమని, బీఆర్ఎస్ పాలనలో karimnagar అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా Karimnagar Saptagiri colony Maneru walking track పైన ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ యాదగిరి సునీల్ రావుతో కలిసి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బి వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో karimnagar అభివృద్ధిని చూసి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ హయాంలోనే karimnagar అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని వెల్లడించారు. karimnagar కు స్మార్ట్ సిటీ తీసుకొచ్చిన ఘనత వినోద్ కుమార్కి దక్కుతుందని, మానేరు తీరంలో వాకింగ్ ట్రాక్ను అద్భుతంగా తీర్చిదిద్దామని వెల్లడించారు. karimnagar ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని నగర వ్యాప్తంగా 14 వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేశామన్నారు. అభివృద్ధి నిరంతరం కొనసాగాలంటే రానున్న ఎన్నికల్లో టీఆర్ఎస్కు పట్టం కట్టాలని విజ్ఞప్తి చేశారు.
లోకసభ ఎన్నికలు ప్రారంభమైనవి కాబట్టి karimnagar ప్రజలను, ఈ karimnagar పార్లమెంటు పరిధిలో మేజర్ షేర్ karimnagar నగరం కాబట్టి ఆ నగర ప్రజలను మా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించడానికి ఈరోజు మేము చేసిన డెవలప్మెంట్ ప్రజలకు కనపడే విధంగా ఈరోజు మానేరు తీరంలో ఈరోజు వాకింగ్ చేయడం జరిగింది. ప్రజలతో కలిసి చాలా అద్భుతంగా ఈ యొక్క మానేరు ట్రాక్ తయారు చేయడం జరిగింది. గతంలో మానేరు బ్రిడ్జి మీద చేసే వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ మీరు చేస్తున్నారు కదా, మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి వినోద్ కుమార్ గారు మీరు ఇద్దరు కలిసి కదా స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చారు. అదే నిధులతోటి మాకు ఈ కాళ్ళ నొప్పులు రాకుండా మాకు ఒక ట్రాక్ తయారు చేయండి, ఆక్యుపంక్చర్ లాగా ఉండాలని చెప్పేసి కింద ఏమంటే అద్భుతంగా ట్రాక్ తయారు చేసినాం. పొద్దున 4 o'clock నుంచి 6:30 వరకు, సాయంత్రం 8:30 వరకు కూడా లేడీస్ ఎలాంటి భయం లేకుండా డెవలప్ చేసుకుంటున్నారు. ఇదే కాదు, karimnagar ఉన్న సుమారు 13 నుంచి 14 వాకింగ్ ట్రాక్ ప్రజలకు అందుబాటు తీసుకొచ్చినాం. దాన్ని చూస్తేనే వాకింగ్ చేయాలన్న ఉద్దేశంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది. మేము నడుస్తుంటే చెప్తున్నారు, ఇది మీరు చేసిన అభివృద్ధే కదా, గతంలో పార్లమెంటు సభ్యులుగా మీరు ఉన్నారు, మోదీ ప్రభుత్వం ఉన్నా కూడా మోదీతోటి మీరు మాట్లాడుకొని వెంకయ్యతో మాట్లాడుకొని స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండ్రు వినోద్ కుమార్ గారు. ఆ రోజు ప్రభుత్వము బీజేపీ ఉన్నా కూడా మీరు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు. సో మీరు పోరాటం చేస్తారు, మీరు స్పిరిట్ ఉన్నది కాబట్టి ఆ రోజు మీరు పోరాటం చేయకపోతే, కేసీఆర్ గిట్ట ఆ రోజు లెటర్ ఇచ్చి మిమ్మల్ని పంపకపోతే, వినోద్ కుమార్ గారు గంగుల గారు పోయి అక్కడ కూర్చొని చేసుకోకపోతే స్మార్ట్ సిటీ వచ్చునా?
స్మార్ట్ సిటీ వరంగల్కు హైదరాబాదే పోతుండే. మరి లేక స్మార్ట్ సిటీ రాకపోతే ఈ డెవలప్మెంట్ చూద్దామా మేము? అంటే కళ్ళకు కనబడే అభివృద్ధి కనబడుతుంది అంటే దానిలో మీరు భాగస్వామి ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అభివృద్ధికి మేము ఓటేస్తాం. karimnagar టౌన్ కోరుకున్న అభివృద్ధి కోరుకుంటాం, అంతగానే లేదు. ఈసారి కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రజలు అద్భుతంగా మేము రిసీవ్ చేసుకుంటారు. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ రిసీవింగ్ వస్తుంది. సో నేను ప్రజలంగా అదే కోరుకుంటున్నాం.
వాకర్స్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి మేము అందరి మిత్రులతో కలిసి మరి నడిచి వాళ్ళతో కొంతమందితో మిత్రులతో మాట్లాడడం జరిగింది. చాలా విషయాలు గంగుల కమలాకర్ గారు స్థానిక శాసనసభ్యులు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మార్చ్ నెల మరి ముగించే సమయంలో ఏప్రిల్ మాసం మే 13 నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. karimnagar పార్లమెంటు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి నేను మళ్ళీ పోటీ చేస్తున్నాను. 2019లో నేను ఓడిపోయి బండి సంజయ్ గారు బీజేపీ తరఫున వారు గెలవడం జరిగింది. 2014 నుండి 2019 వరకు నేను karimnagar లోకసభ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మరి చాలా విషయాల లోపట అభివృద్ధిపై దృష్టి పెట్టి karimnagar నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడం, తర్వాత జాతీయ రహదారుల హబ్గా మార్చడం, తర్వాత నేరుగా హైదరాబాదు నుండి సిద్దిపేట, siricilla, vemulawada నుండి నేరుగా రైల్వే లైన్ శాంక్షన్ చేపించి ఇప్పటి వరకు సిద్దిపేట వరకు రైలు నడుస్తున్నది. వచ్చే సంవత్సరం కాలం లోపట డిసెంబర్ 2025 వరకు karimnagar నగరం నుండి ప్రయాణికులు నేరుగా vemulawada ద్వారా, siricilla ద్వారా, సిద్దిపేట ద్వారా హైదరాబాద్కు రైల్వే లైనులో పోవచ్చు. దానిపై దృష్టి పెట్టి నేను పనులు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. ఇది కాకుండా karimnagar ను ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుండి ట్రిపుల్ IT సాధించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. 50 ఎకరాల భూమి కూడా కేటాయించాం. దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం వల్ల దానిపైన మరి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు దృష్టి పెట్టకపోవడం వల్ల అది ఇప్పటివరకు మనకు రాలేదు. అలాంటి కేంద్ర విద్యా సంస్థల్ని మరి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. మేము అభివృద్ధే మా లక్ష్యం, అభివృద్ధి తప్పితే ఇంకొకటి లేదు. అసలు రాజకీయ నాయకులు ఏం చేయాలి, అసలు పార్లమెంట్లో శాసనసభలో కూర్చొని వీళ్ళు ఏం చేయాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. ఈ దేశంలో కొన్ని రాజకీయ పార్టీలు దురదృష్టవశాత్తు వీటిని పక్కకు పెట్టి వేరే ఎజెండాలు తీసుకొస్తున్నారు. ఇవాళ మరి కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన సందర్భంలో మరి నిధులు తీసుకురావడం జరిగింది. నేను పత్రికా మిత్రుల ద్వారా karimnagar పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా karimnagar నగరవాసుల్ని కోరేది ఏంటంటే, నాకు ఓటు వేయండి, నన్ను గెలిపించండి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా karimnagar మహానగరాన్ని, స్మార్ట్ సిటీని, ఒక వైబ్రెంట్ karimnagar, దీని పేరే వైబ్రెంట్ karimnagarగా తీర్చిదిద్దాలని చెప్పేటువంటి ఆకాంక్ష నా మనసులో ఉన్నది.